శ్రీరామ్, భారత్ మాతాకి జై. అన్న, ఏ ఊరే మీది?
రామకృష్ణాపురం.
ఆ?
రామకృష్ణాపురం.
బండి ఎట్లుంది?
మంచిగా ఉంది.
ఎన్ని రోజులు బండి కోసం రావట్టి నువ్వు?
3-4 రోజులు అవుతుంది.
3-4 రోజులు వస్తుండే. ఈ అన్న పేరు. మా దగ్గరే పక్కనే విలేజ్, కొడిమ్యాల మండలు చెప్పాలని పక్కన ఉంటుంది రామకృష్ణపూర్ అని. ఈ బండి తీసుకోండి అన్న. మీ ఫోన్ నెంబర్ చెప్పన్న.
7702991179.
770 299.
299. 11.
11.
79.
79. ఇగో అన్న వాళ్ళు వచ్చారు, ఒక 4-5 గంటలు కూర్చున్నారు ఈ బండి కోసం. ఇంకో పెద్దన్న లేడు, ఇంకో పెద్దన్న లేడు. ఆ పెద్దన్న బాగా సతాయించి సతాయించి ఇలా మా కమిషన్ కూడా బాగా తక్కువనే ఇచ్చింది ఈ అన్ననైతే. ఇదే ఆల్టో. ఇది వీళ్ళకి ఇక డ్రైవింగ్ నేర్చుకోవడానికి అన్నిటికీ పనికొస్తుంది. బండి కూడా మంచిగా ఉంది. జాకి వీళ్ళ పని అన్ని చెక్ చేసినావు రాకేష్? ఇలాంటి వెహికల్స్ మీకు చిన్న బడ్జెట్లో కూడా ఇంకొక రెండు బండ్లు ఉన్నాయి మా దగ్గర. ఒకటి క్విడ్ ఉంది, ఒకటి ఇయాన్ ఉంది. చిన్న బడ్జెట్లో కూడా మీకు కావాలంటే ఈ మూడు నెంబర్లు కాల్ చేయర్రి. నేను అప్డేట్ కావాలంటే ఈ మూడు నెంబర్ల నుంచి మీకు అప్డేట్ ఇస్తాను కావాలంటే. అన్నీ చెక్ చేయి, ఓకేనా? లైట్లు అన్ని అన్ని మంచి. దీనికి ఎల్పిజి కిట్ కూడా ఉంది. చిన్న బడ్జెట్లో బారోలో ఈ బండి ఉండబట్టి ఇవాళ సేల్ అయిపోయింది ఇక. అన్న వాళ్ళు 3 డేస్ నుంచి వస్తారు, ఇవాళ తీసుకో. అన్న, నీ పేరేమే ఉండే?
నవీన్, నవీన్.
నవీన్, నవీన్ అన్న తీసుకున్నాడు.